హీరోయిన్ల వస్త్రధారణ పైన శివాజీ చేసిన వ్యాఖ్యల కాంట్రవర్సీ చీలి చీలి గాలివానగా మారుతుంది. ఒక సినిమా ప్రమోషనల్ కార్యక్రమంలో మహిళల దుస్తులపైన శివాజీ చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో శివాజీ వాడిన భాషలపై మొదట తీవ్రస్థాయిలో విమర్శలు వెల్లువెత్తాయి. అనసూయ, చిన్మయి వంటి వారు శివాజీని టార్గెట్ చేస్తూ మాట్లాడడం, నా బాడీ నా ఇష్టం అంటూ అనసూయ వ్యాఖ్యలు చేయడంతో ప్రజల మద్దతు ఒక్కసారిగా శివాజీకి మారింది. సోషల్ మీడియా వేదికగా శివాజీని సమర్థిస్తున్న వారి సంఖ్య పెరిగిపోయింది. అయితే విభిన్న వర్గాల నుంచి విభిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ క్రమంలో తాజాగా శివాజీ వ్యాఖ్యలపైన జనసేన నేత, నటుడు nagababu స్పందించారు. మహిళల వస్త్రధారణపై నటుడు శివాజీ చేసిన వ్యాఖ్యలపైన మండిపడిన ఆయన ఆడవాళ్ల బట్టలపైన మాట్లాడే హక్కు మీకెక్కడిది? ఆడబిడ్డల జోలికొస్తే చెప్పుతో కొట్టండి అంటూ వ్యాఖ్యలు చేశారు. శివాజీ తన టార్గెట్ కాదని, మన సమాజంలో మోరల్ పోలీసింగ్ అనే సామాజిక రుగ్మత ఉందని nagababu పేర్కొన్నారు. ఇక nagababu కు కొందరు మహిళలు కూడా సపోర్ట్ చేస్తున్నారని, అది వాళ్ళ మనసులో నుంచి వచ్చింది కాదన్నారు. ప్రపంచంలో ఫ్యాషన్ మారుతుందని, వాళ్ళు ఎలాగైనా ఉండవచ్చని వ్యాఖ్యలు చేశారు. ఆడపిల్ల కాబట్టి ఇలాగే ఉండాలనుకోవడం తప్పు అని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. సమాజం మారుతుందని, ఏఐలోకి వచ్చినా కూడా మగాళ్ళ మనస్తత్వం మారకపోతే ఎలా అంటూ ఆయన ప్రశ్నించారు. ఆడపిల్ల ఇలాగే ఉండాలని చెప్పడం పెద్ద క్రైమ్ అంటూ nagababu వ్యాఖ్యలు చేశారు. ఇక నటుడు nagababu చేసిన వ్యాఖ్యలపై స్పందించిన శివాజీ కాలం అన్నిటికీ సమాధానం చెప్తుందని, తనపైన ఇంతగా కుట్రలు చేయాల్సిన అవసరం లేదని వ్యాఖ్యానించారు. నటుడుగా తనకు ప్రజలు అవకాశం ఇచ్చారని, ఆ భగవంతుడు సేవ చేయడానికి పంపాడని, ఇండస్ట్రీలో సాధ్యం కాకపోతే తనకు ముప్పై ఎకరాల పొలం ఉందని, తాను రైతు బిడ్డను అని ఊరికి వెళ్లి వ్యవసాయం చేసుకుంటానంటూ వ్యాఖ్యలు చేశాడు. అంతే తప్ప ఎవరికి భయపడేది లేదని శివాజీ తేల్చి చెప్పాడు. తాను భయపడే రకాన్ని కాదన్నారు. ఇది పొగరు కాదని, తన ఆత్మాభిమానం అని ఆయన అన్నారు. ఎవరు ఏం చేస్తున్నారో ఎవరి అంతరాత్మకు వాళ్ళకే తెలుసని నటుడు శివాజీ వ్యాఖ్యలు చేశారు. మరి ఇటీవల సోషల్ మీడియాలో అనసూయ గారికి శివాజీ గారికి జరుగుతున్న ఈ మాటల యుద్ధంలో మీ సపోర్ట్ ఎవరికి ఇస్తున్నారో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.